కూటమి ప్రభుత్వం రాకతో మత్స్యకారుల దశ మారిందని తెలుగుదేశం పార్టీ బెస్త సాధికార కమిటీ రాష్ట్ర సభ్యులు పాతకుంట భక్తవత్సలం తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు వేట నిషేధ సమయంలో 20,000 సహాయం విడుదల చేశారని అన్నారు.
కూటమి ప్రభుత్వం వల్ల మత్స్యకారులు చాలా ఆనందంగా, సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా 2014లో చంద్రబాబు నాయుడు గారు ఈ మత్స్యకారులకి వేట నిషేధం అనేది వృత్తిని అనేది కేటాయించారు. ఆ రోజు నుంచి ప్రభుత్వం మత్స్యకారుల మీద దృష్టి పెట్టి వాళ్ళకి అనుకూలంగా పెన్షన్లు, వాళ్ళకి ప్రభుత్వం తరపున వచ్చే లబ్ధి పొందే పథకాలు అన్నీ కూడా చొరవ తీసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా మేలు చేస్తూ కూటమి ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన మత్స్యశాఖ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా మత్స్యశాఖ మత్స్యకారులందరినీ ఆదుకుంటూ మత్స్యకారులందరినీ అభివృద్ధి చేసే మా కొల్లు రవీంద్ర గారికి, అదేవిధంగా ఇక్కడ తిరుపతి నగర ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి, తిరుపతి ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు మాకు ఈ కూటమి ప్రభుత్వం వల్ల 10,000 నుంచి 20,000 వేట నిషేధంలో పెంచడం జరిగింది. దాని కారణంగా చంద్రబాబు నాయుడు 1,30,00,178 కుటుంబాలు ఈరోజు బాగుపడుతూ ఆనందపరుస్తూ వాళ్ళు పాలాభిషేకం చేశారు. అదేవిధంగా ఇప్పుడు మన తిరుపతి జిల్లాలో నియోజకవర్గంలో సాధారణమైన మత్స్యకారులకు కూడా లబ్ధి పొందే విధంగా ముందుకి వెళ్ళి చేసుకోవాలని మేము కోరుకుంటూ, చంద్రబాబు నాయుడిని విన్నవించుకుంటూ ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయన చేసిన మేలు ఎప్పటికీ మరవము. అదేవిధంగా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మాకు ఆంధ్ర ఫిష్ అని కేటాయింపు షాపులని వదిలారు. ఆ ఫిష్ ఆంధ్ర ఫిష్లో ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా లబ్ధి పొంది బాగుపడింది ఏమీ లేదు. అది మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు రావడం, మళ్ళీ మేము వెలుగులోకి రావడం మాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మేము చంద్రబాబు నాయుడికి, టీడీపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కూడా ఎల్లప్పుడూ మా మత్స్యకారులు అండగా ఉంటామని కూడా కోరుకుంటూ ఇట్లు.